నేను నిన్న రాత్రి నిన్న సాయంకాలం నా భర్త మీద జరిగిన సంఘటనకి నేను కంప్లైంట్ ఇచ్చి వాళ్ళు అరెస్ట్ చేయమని నిన్న ఆరు గంటల పాటు నేను ధర్నా చేశాను. రాత్రి టూ టౌన్ సిఐ నాకు మాట ఇచ్చారు, రెండు గ- నేను పది గంటలకు అరెస్ట్ చేస్తామ్మా, అరెస్ట్ చేయకపోతే చూడండి అన్నారు. మేము పదకొండింటి దాకా కూడా వెయిట్ చేశాము. అదే గూండాలు మళ్ళీ ఇంకా ఇరవై మంది గూండాలను పిలిచి చిట్టుకేస్తే మేము మా గుడి దగ్గరికి రా- వచ్చాము. గూండాలను ఏమనకుండా ఖమ్మం పోలీస్ కా- ఒక కా- అధికార పార్టీ కార్పొరేటర్ ని ఏ స్టేషన్ కి తీసుకెళ్తున్నారో కూడా తెలకుండా, ఇదిగోండి ఖమ్మం వీడియో చూపిస్తున్నా, ఎటు తీసుకెళ్తున్నారో చూడండి. న్యాయం అడిగినందుకే ఖమ్మం పోలీస్ చేసేటటువంటి విధానం ఇది. ఖమ్మం పోలీస్ గూండాలకి చుట్టం, గూండాలకి బంధువులు ఖమ్మం పోలీస్. న్యాయంగా శాంతియుతంగా కూర్చున్న గుడి దగ్గర మా మనుషుల్ని ఓట్ ఫర్ చోరీ కార్యక్రమం చేద్దామన్న మమ్మల్ని, మా జనాన్ని కొట్టి మమ్మల్ని ఈ విధంగా జీబులో తీసుకెళ్ళి పంపిస్తున్నాడు two town C I. Down down police, down down. ఇది పెట్టిగా గ్రూపులో పెట్టేసి గ్రూపులో పెట్టేసి.